హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి ఈరోజు శుభకాలం నడుస్తుంది. అనుకూలమైన వారం. భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. దశమంలో రవి బలం బాగుంది. అవకాశాలు తలుపు తడతాయి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతి సాధించడానికి సరైన సమయం. ఆర్థికంగా కలిసొస్తుంది. ఓ శుభవార్త వింటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈరోజు ముఖ్య నిర్ణయాల్లో శ్రద్ధ అవసరం. వ్యాపార వ్యవహారాల్లో మరింత జాగ్రత్త వ్యవహరించాలి. మానసిక దృఢత్వం పెంచుకోవాలి. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. దశమంలో శుక్రబలం అనుకూలంగా లేదు. చిన్నపాటి అవరోధాలు ఎదురు కావచ్చు. వృధా వ్యయాల్ని అరికట్టాలి. ఈరోజు ఆర్థిక యోగం ఉంది. లాభాలు వరిస్తాయి. ఆ సొమ్మును పొదుపు మదుపు దిశగా మళ్లించాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. చెడును అతిగా ఊహించుకోవద్దు. మిత్రుల సూచనల్ని విస్మరించొద్దు. సరైన ప్రణాళికతో ఒత్తిడిని అధిగమించండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అవసరం. వృత్తి ఉద్యోగాలలో సమర్థతను చాటుకోవాల్సిన సమయం. ఈ రోజు కొత్త అవకాశాలు ఊరిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. పెట్టుబడుల విషయంలో మరింత దూకుడు అవసరం. సప్తమంలో బుధుని ప్రభావం వల్ల వ్యాపార ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అయినా ఒత్తిడికి గురి కావద్దు. ముఖ్య నిర్ణయాల సమయంలో లోతుగా ఆలోచించాలి. మీ ప్రతిభకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. కొత్తగా ఆలోచిస్తారు. గ్రహబలం మెరుగుపడుతుంది. వృత్తి ఉద్యోగాలలో పేరు తెచ్చుకుంటారు. కొద్దిపాటి ఆటంకాలు ఎదురైనా నేర్పుగా వ్యవహరిస్తారు. ఖర్చులను నియంత్రణలో ఉంచుకోండి. ముఖ్య నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఈ రోజు విజయాలు సాధిస్తారు. ఉత్సాహంగా ముందడుగు వేస్తారు. ఆలోచన విధానంలో స్పష్టత అవసరం. పంచమంలో బుధుడు మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. వ్యాపారంలో లాభనష్టాలు సమానంగా ఉంటాయి. అన్నింటా కొంత మందగమనం తప్పదు. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. శుభవార్త వింటారు. ఈ రోజు వ్యాపారంలో మంచి ఫలితాలు ఉన్నాయి. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. రవి సంచారం అనుకూలంగా లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనశ్శాంతిని కోల్పోవద్దు. కొత్త పరిచయాలు బలపడతాయి. నిర్ణయాల్లో పరాధీనత వద్దు. ధైర్యంగా అడుగేయండి. శుభవార్తలు వింటారు. ఈరోజు శుభయోగాలు ఉన్నాయి. ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ధర్మబద్ధంగా వ్యవహరించండి. మీ ప్రతిభను సమాజం గుర్తిస్తుంది. జీవితంలో స్థిరత్వం సాధిస్తారు. ఉద్యోగులకు మేలు జరుగుతుంది. వ్యాపారంలో వ్యవహారాలలో తడుబాటుకు గురి కావద్దు. ఓ శుభ సందేశం అందుతుంది. ముఖ్య నిర్ణయాల్లో కుటుంబాన్ని భాగం చేయండి. ఏదైనా ఆధ్యాత్మిక క్షేత్రాన్ని సందర్శించండి. ఈ రాశి వారికి ఈరోజు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త ఆలోచనలతో వ్యాపారాన్ని విస్తరిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది. ఆర్థికంగా లాభపడతారు. ఆధ్యాత్మిక సంపత్తిని పెంచుకోండి. వివాదాలకు దూరంగా ఉండండి. సంయమనంతో వ్యవహరించండి. వాహన చోదకులు వాహన చోదనలో దూకుడు వద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. ఈరోజు ఉత్తమ కాలం నడుస్తుంది. సత్వర విజయాలు వరిస్తాయి. ప్రణాళికాబద్ధంగా పనిచేయండి. కీలక సమయాల్లో ఆత్మవిశ్వాసం కోల్పోకండి. సాహసంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. కొన్ని సమస్యల గురించి బయటపడతారు. కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. ఈ రాశి వారికి ఈరోజు ఏకాగ్రత అవసరం. జన్మ శుక్రబలం సంపదలను ప్రసాదిస్తుంది. కొన్ని సమస్యల్ని అధిగమిస్తారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. ఒక మెట్టు దిగైనా సరే కార్యాల్ని సాధించుకోండి.
వ్యాపార ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. వ్యక్తిగత వ్యవహారాల్లో ఇతరుల జోక్యాన్ని అనుమతించకండి. ఆరోగ్యం జాగ్రత్త. విజయాలు వరిస్తాయి. ఉద్యోగులకు మేలు జరుగుతుంది. తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించాలి. అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. అశ్రద్ధ కారణంగా కొద్దిపాటి సమస్యలు ఎదురయ్యే ఆస్కారం ఉంది. మొహమాటం వల్ల ఆర్థికంగా నష్టపోగలరు. ఓ శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని ధ్యానించండి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో బాధ్యతతో వ్యవహరించాలి. కీలక వ్యవహారాల్లో మొండి పట్టుకు పోకుండా కాస్త పట్టు విడుపు ధోరణితో ఉండాలి. కుటుంబ సభ్యుల అవసరాలు, కోరికలు మొట్ట మొట్టమొదటి ప్రాధాన్యంగా తీసుకోవాలి. కోపం అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాలి. అనవసర వాదనల్లోకి దిగి అపవాదుల్ని మీదకు తెచ్చుకోకండి. వృధా ఖర్చులు పెట్టకండి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. అన్ని రంగాల వారికి ఈరోజు ఆర్థిక అభివృద్ధి, ధన లాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి. చేపట్టిన పనుల్లో విజయం సంతోషాన్ని కలిగిస్తుంది. వినోద కార్యకలాపాలకు ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. కుటుంబ వాతావరణం శాంతియుతంగా ఉంటుంది. అన్ని రంగాల వారు తమ తమ రంగాల్లో ఆచితూచి వ్యవహరించాలి. పెద్దలతో జాగ్రత్తగా ఉండాలి. కోపం అదుపులో ఉంచుకోవాలి. లేదంటే వివాదాలు, అపార్థాలు రావచ్చు. ఆదాయం అనుకున్నంతగా ఉండదు. ఆదాయం కంటే ఖర్చులు మించిపోయేలా ఉన్నాయి. కాబట్టి ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. ఆధ్యాత్మికత సంబంధమైన జ్ఞానం మాత్రమే నిజమైన ఆనందాన్ని ఇవ్వగలదు. ఆదిత్య హృదయం పారాయణం మేలు చేస్తుంది. తారాబలం ప్రకారం చూస్తే ఈ రాశి వారికి ఈరోజు గొప్ప శుభ ఫలితాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి, ఆర్థిక లబ్ధి ఉంటుంది. వ్యాపారులకు గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. విహారయాత్రలు, విందు వినోదాలతో ఈరోజు సరదాగా గడిచిపోతుంది. ఆత్మవిశ్వాసం, దృఢ నిశ్చయంతో చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో శుభ ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగులు అన్ని పనులను సకాలంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆస్తి వ్యవహారాలు అనుకూలం. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి శుభ సమయం. గ్రహ సంచారం అనుకూలంగా లేనందున వృత్తి వ్యాపారాలలో మెరుగైన ఫలితాలు రావడం కష్టతరం అవుతుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ధైర్యాన్ని కోల్పోవద్దు. మీ మనోబలమే మీకు శ్రీరామ రక్ష. వృధా ఖర్చులు నివారిస్తే మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. వృత్తి పట్ల మీ నిర్లక్ష్య వైఖరి కారణంగా తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా ఉంటుంది. రుణభారం పెరగవచ్చు. తల్లి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్లతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు వాయిదా వేస్తే మంచిది. చేపట్టిన పనుల్లో విజయం ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి శుభ సమయం. లక్ష్మీ కటాక్షంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. సన్నిహితులతో విందు వినోదాలలో పాల్గొంటారు. సామాజిక సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రాశి వారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, సంతోషం, అదృష్టం అన్నీ ఒకేసారి కలిసి రావడం వల్ల సంతోషంగా ఉంటారు. ఉద్యోగులు సహోద్యోగుల నుంచి సహకారం అందుకుంటారు. ప్రమోషన్ ఛాన్స్ ఉంది. ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. తీవ్రమైన అనారోగ్యం మీ ఆనందాన్ని హరిస్తుంది. కొన్ని సంఘటనల కారణంగా మీ మనసు గాయపడుతుంది. కీలక వ్యవహారాల్లో నిర్ణయం తీసుకునే శక్తి కొరవడుతుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. దైవారాధన మానవద్దు. అభయ ఆంజనేయ స్వామి ఆలయ సందర్శన మేలు చేస్తుంది.
మొండి పట్టుదల వీడి అందరినీ కలుపుకొని పోతే సత్ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో ప్రతికూల పరిస్థితుల వల్ల ఆరోగ్యం పాడవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు చోటు చేసుకోవచ్చు. సామాజికంగా మీ పరపతి దెబ్బతినే పనులు చేయవద్దు. ఇల్లు, ఆస్తి వంటి నిర్ణయాలు చేపట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇంటా బయట తీరిక లేని పనులతో సతమతం అవుతారు. ఇంటి మరమ్మతుల నిమిత్తం అధిక ధన వ్యయం ఉండవచ్చు. ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం, ప్రశంస లభిస్తాయి. ఉద్యోగంలో హోదా పెరిగే సూచన ఉంది. స్థానచలనం కూడా ఉండవచ్చు. ఇష్ట దేవత ఆరాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.